చచ్చిపోయిన తర్వాత ఏడటం కాదు, మరణించిన తర్వాత ఏడటం కాదు, లేకపోతే వాడికి ఏదో జరిగిపోయిన తర్వాత ఏడటం కాదు. వాడు బతికుంటుండగా నువ్వు ఏడాలి, వాడు బలం ఉంటుండగా ఏడాలి. ఈరోజు నీ పిల్లలు తాగి చెడిపోతున్నప్పుడు, నీ పిల్లలు తిరిగి చెడిపోతున్నప్పుడు, నీ కుమారుడు గంజాయి తాగి చెడిపోతున్నప్పుడు, నీ కుమారుడు పాపానికి అలవాటై చెడిపోతున్నప్పుడు, నీ కుమారుడు వ్యసనాలకు అలవాటై చెడిపోతున్నప్పుడు, సెయింట్ అగస్టిన్ తల్లి ఏడ్చినట్లుగా నువ్వు ఏడాలి. చచ్చిపోయిన తర్వాత అందరూ ఏడుస్తారు. ఈరోజు యవనస్తులు పాడైపోతున్నారు, యవనస్తులు చెడిపోతూ ఉన్నారు, యవనస్తులు లోకంలో కలిసిపోతున్నారు. ప్రతి తల్లి కూడా ఏడవాలి దేవుని సన్నిధిలో. ఆ రోజు ఆ తల్లి ఏడుపు చూసిన దేవుడు కుమారుని బతికించినట్లుగా నీ ఏడుపు చూస్తున్న దేవుడు, నీ కన్నీరు చూస్తున్న దేవుడు నీ కొడుకును బాగు చేయగలడు, నీ బిడ్డను బాగు చేయగలడు, నీ కుమారుని మంచిగా మార్చగలడు. అది ఎందుకుందంటే ఒక ప్రార్థనా శక్తికే, ఒక దేవుని సన్నిధిలో ఏడ్చే ఏడుపుకే. ఆ నయాన ప్రాంతంలో ఏడ్చినప్పుడు దేవుడు ఆ తల్లిగారి ఏడుపును చూశాడు. ఈరోజు కష్టాలు బట్టి ఏడుస్తున్నవేమో, రుణాలు బట్టి ఏడుస్తూ ఉన్నవేమో, బాధలు బట్టి ఏడుస్తూ ఉన్నవేమో, దుఃఖాన్ని బట్టి ఏడుస్తున్నవేమో, కానీ నీ ఏడుపును నుంచి విడిపించడానికి యేసు ప్రభువారు ఉన్నాడు. ఆయన దగ్గర నువ్వు ఏడవగలిగితే ఆ చనిపోయిన కుమారుని పాడి మీద మోసుకొని పోతున్న వ్యక్తిని దేవుడు లేపినట్లుగా నీ కుమారుడిని కూడా ఏ స్థితిలో పడిపోయాడో, ఎక్కడ పడిపోయాడో, ఏ ఛాయలో పడిపోయాడో దేవుడు లేపుతాడు. దీనికి కారణం ఏంటంటే దేవుని సన్నిధిలో ఏడ్చి ప్రార్థన చేస్తే దేవుడు జవాబిస్తాడు. హల్లెలూయా.